తెలంగాణలో రేషన్ కార్డులకు సంబంధించి రేషన్ కార్డులో ఒకరికి బదులు మరొకరి పేర్లు తొలగింపు. మీరు చూసుకున్నట్లయితే పౌర సరఫరాల శాఖకు సభ్యుల తొలగింపుకే ఆప్షన్, కొత్త సభ్యుల ఆమోదం, పాత సభ్యుల పునరుద్ధరణకు నో ఛాన్స్. 8 ఏళ్లుగా ఇదే పరిస్థితి. ఇక ప్రభుత్వం ఆప్షన్ ఇచ్చే వరకు కూడా ఆగాల్సిందే. సో ముఖ్యంగా చూసుకుంటే కొత్త రేషన్ కార్డు మంజూరు దేవుడెరుగు, పాత రేషన్ కార్డు పేరులో తొలగింపు పరిస్థితి గందరగోళంగా తయారైంది. రేషన్ కార్డు కలిగిన కుటుంబాలు ఒకరి పేరు బదులు మరొక పేర్లు తొలగింపునకు గురవుతున్నాయి. మరికొందరికి కొత్త రేషన్ కార్డుల కోసం పేరు తొలగిస్తే కొత్తది రాకపోగా పాత దాంట్లో కూడా కోటా కట్ చేస్తుంది. కొత్త కార్డుల పేరు నమోదు కోసం పాత వాటిలో తొలగింపునకు దరఖాస్తు తప్పడం లేదు. దరఖాస్తును సరిగ్గా పరిశీలించని ఆ పౌర సరఫరా అధికారులు పేర్లు తొలగిస్తూ ఉన్నారన్నమాట. అయితే ముఖ్యంగా వివాహ సంబంధం బంధాలతో కొత్తగా ఏర్పాటైన కుటుంబాలు కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకునేందుకు నానా తిప్పలు పడుతున్నారు. తల్లిదండ్రులు కుటుంబం కార్డుల పేర్లు రద్దు అయితే కానీ రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు దరఖాస్తులకు అయితే అవకాశం అయితే ఉండదు. అయితే ఇలా పేర్లు రేషన్ కార్డుల నుంచి తమ పేర్లు తొలగించేందుకు పౌర సరఫరా శాఖ సర్కిల్ ఆఫీసులకు అయితే క్యూ కట్టి ఆఫ్లైన్లో దరఖాస్తు సమర్పించుకున్నారు. దీంతో సంబంధిత సిబ్బంది ఆ సభ్యుడికి బదులు మరో సభ్యుడి పేరు తొలగిస్తుండటం మరో తీవ్ర గందరగోళం అయితే వచ్చింది. అయితే ఎదురు చూపులు తప్పట్లేదు. పాత రేషన్ కార్డులో కొత్త సభ్యులు చేర్చేందుకు ఎదురు చూపులు తప్పడం లేదు. గత 8 ఏళ్లుగా రేషన్ కార్డుల సభ్యులు వివిధ సాకులతో తొలగింపులకు అయితే గురవుతున్నాయి. కొత్త సభ్యుల చేర్పులు దరఖాస్తులకు మాత్రం మోక్షం లభించడం లేదు. ఈ వ్యవధిలో ఉమ్మడి కుటుంబాలు 2, 3 కుటుంబాలుగా ఏర్పడగా మరోవైపు కుటుంబంలో మరికొంతమంది కొత్త సభ్యులుగా చేరారు. పాత రేషన్ కార్డులో కొత్త సభ్యుల చేర్పులు ప్రక్రియ పెండింగ్లో మొగ్గుతుంది. గ్రేటర్ పరిధిలో సుమారు 3 లక్షల కుటుంబాలు 9 లక్షల కొత్త సభ్యులు పేర్లు నమోదు కోసం చేసుకున్నట్లు ఆన్లైన్లో అయితే గణాంకాలు చూపిస్తున్నాయి. రేషన్ కార్డులో కొత్త సభ్యుల చేర్పుల కోసం దరఖాస్తు స్వీకరణ కొనసాగిస్తూనే ఆమోదించే ఆప్షన్ మాత్రం ప్రభుత్వం అయితే నిలిపివేసింది. రేషన్ కార్డులోని సభ్యుల తొలగింపు నిరంతర ప్రక్రియ కొనసాగుతుందన్నమాట. ఆమోదం లేకపోవడంతో నిరుపేద కుటుంబాలకు మీ సేవ, సివిల్ సప్లై ఆఫీసుల చుట్టూ ప్రదర్శనలు చేస్తున్నారు. తాజాగా ప్రభుత్వం ఆమోదించే ఆప్షన్ ఇచ్చేంత వరకు ఆగాల్సి ఉంటుంది. రేషన్ కార్డులో పేర్లు తొలగింపునకు గురైన యూనిట్లు నెలవారీ కోటా కట్ కావడంతో పేద కుటుంబాలు గగ్గోలు పెడుతున్నాయి. ఈ విధంగా తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు దేవుడి కానీ ఉన్న రేషన్ కార్డులనే తొలగిస్తూ ఉన్నారు. చాలా బాధాకరం అన్నమాట. రాష్ట్ర ప్రజలందరూ కూడా తీవ్ర నిరాశలో అయితే ఉన్నారు. వెంటనే కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయాలి, కార్డులో మార్పులు చేర్పులకు అవకాశం కల్పించాలని అందరూ కోరుతున్నారన్నమాట. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.